పిల్లవాడు ఏ మాత్రము పాడవకూడదు, నా పిల్లవాడు ఏ మాత్రము చెడిపోకూడదు, నా పిల్లవాడు గొప్ప ప్రయోజకుడుగా అవ్వాలనేసి నేను కోరుకుంటున్నాను. ఆశగల ప్రాణాన్ని ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడు. మొట్టమొదటిగా నీవు చేసే ఆ చేసే పని ఏంటంటే ప్రార్థన. ప్రార్థన ప్రార్థన లేకపోతే మనిషి యొక్క జీవితము అతన పతనం అయిపోతాయి. అన్ని విషయంలో సమయము కేటాయించుకుంటాం, కానీ ప్రార్థన చేసే విషయంలో సమయము కేటాయించుకోము. అవునా కాదా? సేవకులైనా దేవుని బిడ్డలైనా మనం అందరూ కూడా నీవు ఏ ఏ సమయంలో నీవు భోజనము చేస్తావో ఆ టైంకి మాత్రం నీవు భోజనం చేయాలి. ఏ టైంలో నీవు ప్రార్థన చేయాలి అని ఒక ఆలోచన నీలో వచ్చుంటే అదే టైంలో నీవు ప్రార్థన చేయాలి. అంటే ఆ జాన్ వెస్లీ పాస్టర్ గారు ఒక తన పిల్లల కొరకు ప్రార్థన చేస్తాడా అనేసి మీరు అనుకోవద్దు. అంటే మనము అందరి కొరకు ప్రార్థించేవారిగా ఉండాలి. అంటే ప్రత్యేకమైన ప్రార్థన ఏంటంటే మీ పిల్లల కొరకు మీరు కోరుకునే ఆ మీ పిల్లల కొరకు మీరు పెంచుకునే మీ పిల్లల కొరకు ప్రత్యేకంగా మీరు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. కొన్నిసార్లు ప్రార్థన అనగానే మనిషికి తడా పుడుతుంది, ఏ ప్రార్థన ఒకట్రా అనేసి. ఎప్పుడు కూడా తినేటప్పుడు బాగానే ఉంటాము, మాట్లాడుకునేటప్పుడు బాగానే ఉంటాము, ప్రార్థన చేసే టైం వచ్చినప్పుడు ఏమైపోతామో ముఖాలు చల్లబడిపోతాయి. ఒకరోజు మా బ్లెస్సి గారు కూడా ఇక్కడే ఉంది, కొన్నిసార్లు అనమాట ప్రార్థన చేస్తున్నప్పుడు ఎక్కువ సమయము ప్రార్థన చేసేటప్పుడు కొంతమంది నిద్రపోతుంటారు. ఎప్పుడైనా చూసారో లేదో కుటుంబంలో అంటే కొంతమంది నిద్రపోతుంటారు. ఇది మాకు జరిగిన ఆ సిచ్యువేషన్ గురించి నేను చెప్తూ ఉన్నాను. మోకరించి ప్రార్థన చేసేటప్పుడు నువ్వు ఏకభావిస్తున్నావు అంటే మెలకువగా ఉన్నావు అనే అర్థం. నీవు మౌనంగా అయిపోతే నువ్వు నిద్ర చేస్తున్నావు అనే ఒక అర్థం. ఏం చేయాలి ప్రభువా అన్న ఆమెకు డిస్టర్బ్ చేయకూడదు. ప్రార్థన చేసి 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 అవును ప్రభువా అవును ప్రభువా అనేసి అనేసి అలసిపోయిందో లేదో తెలియదు. అప్పుడు మోకరించి అలాగే చమ్మున నిద్ర చేసేది. ఇక్కడే ఉంది ఆమె రాకపోతే, నా భార్య రాకపోతే నేను చెప్పిన నా గురించి అంత చెడ్డగా చెప్తావా అనుకోవాల్సింది. అంటే ఈ దేవుని సన్నిధిని మనము ఏదైనా యథార్థంగానే చెప్పాలి, అవును కాదా? అప్పుడు ఏమైపోయింది అనేసి ఆ కన్నులు తెరిచి చూశాను. జమున మోకరించేసి అలాగే ఉంది. పోన్లే, ఏం చేయాలో అనుకున్నా. మేము ప్రార్థన చేసి ముగించామునా. ఆ కింద నుండి బెడ్డుకి ఎక్కేసి జమున మా అంతటా ఆమె పడుకుని పడుకొని పోయాము. ఆమె ఆమె అనలేదు కదా, దాన్ని బట్టి అక్కడే ఉంచాము. పోలే, ఎంత దాకా ఆమె ఆమె నాన్న తర్వాత తెలుగులో తెలుగు అయిన తర్వాత వచ్చి పడుకుంటుంది కదా అని ఉద్దేశించి ఆమెకి లేపకుండా మేము వచ్చేసి బెడ్ మంచంలో పడుకొని పోయాము. అప్పుడు రాత్రి లక్ష్యదిన ఎందుకు నాకు లేకపోయారు అంటే మేము చేసేది ప్రార్థన. ఆమె ప్రార్థనలో ఏకభావిస్తూ నిద్రపోయిన తర్వాత దానికి మాకు సమాధానం ఉండదు. అంటే మౌనం కూడా పాటిస్తుందేమో అనుకున్నాంనా, సైలెంట్ అయిపోయింది. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే ప్రార్థన ఇనిము ఒక ఆ మూమెంట్లోనే ఏం లెక్క ఆయనకి సాతానుడు ఎక్కువగా ఆ దాన్ని ప్రతిసారి మింగ వేస్తున్న ఏనాకి వాక్యము ఆ వెహనకిస్తే నా వైపు హేర్కియదు ఏనాడికి మింగ వేస్తానికి ఒకసారి ఇలా హేర్కామని వేస్తే వాక్యం వెహనకిస్తే ఏది బనేనే తారం గుడికి వెత్తుసిన ఇనొక ఆలోచన వాళ్ళు. కానీ ఏది వాక్యం వెంజిలే ఏనాకి ఏది కులికేమనే ఇనొక అర్థం. అంటే ప్రియులరా, ప్రార్థన ఇన్నొక సందర్భంలో సాతానుడు వెంటనే నీ ప్రార్థన చేయకూడదు, నీవు ప్రార్థన చేయకూడదు, నీవు ప్రార్థన చేయకూడదు అనేసి మనల్ని ఏం చేస్తాడంటే వెనుకకి వెనుకకి తీస్తుంటాడు. అంటే కొన్ని కుటుంబం ఏంటంటే అందరూ పడుకోవడము ఒకే దగ్గర అయితే ప్రార్థన విడివిడిగా. అలా కాకుండా ప్రతి ఒక్కరికి కుటుంబం ప్రార్థన ఈసారి కంపల్సరీగా ఇస్తుంది. ఎచ్చరు జాంతారు కుటుంబ ప్రార్థన కింజరి ఎచ్చరు జాంతారు? వినడమే మీ వంతు, అనుసరించడము వాక్యం చెప్పేవాడు వంతు. సరే ఎచ్చలుస్తే మారాయి. అతని వాక్యం చెప్తున్నాడు, నేను విన్నాను, ఈ రోజు నుండి అనుసరించాలి ఇనొక మనసు మా జీవితంలో వచ్చింది. కుటుంబము ప్రార్థన ఎంతమంది చేస్తున్నారంటే అయోమయం. సేవకులుగా మనం నేర్పించే పాఠం ఏదైనా, అందుకోసం పాస్టర్ గారికి అంటాను, వస్తే వాడు పరలోకానికి వెళ్తాడు, రాకపోతే నరకానికి వెళ్తాడు.
చెప్పు, యథార్థంగా చెప్పు, వాక్యం ఏ విధంగా ఉందో ఆ విధంగా చెప్పు, పర్వాలేదు. వాక్యం అనుసరించి మనసు గలవాడు పాస్టర్ గారు వాక్యంతో పాటు ఎంత తిట్టినా నా కొరకే నేను ఒక మంచి ఆలోచన కలిగి దేవుని యొక్క సన్నిధానంలో వస్తారు. మాకు ప్రతిసారి వాక్యం వించి పరిచర్జినాయి, వాక్యం అనుసరించాయి. మరి ప్రార్థన జీవితం లేకపోతే మన పిల్లలు కొరకు మనము నిజంగానే ప్రార్థన చేస్తున్నాము? కుటుంబము కుటుంబముగా ప్రార్థన అనేది కంపల్సరిగా చేయాలి. భర్త ఒక ప్రార్థన, భార్య ఒక ప్రార్థన, భర్త ఒక టైంకి ప్రార్థన, భార్య ఒక టైంకి ప్రార్థన. ఎప్పుడు కూడా ఈ రకంగా ఉండవద్దు. భార్య భర్తలు కలిగి కలిసి మీ పిల్లల గురించి ప్రార్థన చేయండి. ప్రభువా, నా కుమారుడు పలానా చదువు చదువుతున్నాడు, ఆ చదువును బట్టి అతని అతని కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఒకసారి నా వైపు చూడండి అమ్మా. ఇప్పుడే చెప్పాను, ఇప్పుడే కిందకి మీ తలలు వంచవద్దు అన్నప్పుడు మీరు వంచుతున్నారు. మీ తార్క డోక బేచాదు సరే, డోక బేసరి హెచ్చరిస్తే పాస్టర్ గారు మీకు ఉజ్జుజే వెస్తూ ఇసరి ఇలా డోక హేర్కి ఎరిస్తే అంబ తెలిస్తే ఎచ్చే వాక్యం వెంజి ఇవ ఇన్ని మనసు వా తీసుకే డోక బేసరి మాత్రం వాక్యం వెంజలి సాతానుడు అవకాశము ఇయోసి. ఈరోజు మీ మిర్కమాస కొరకు మీరు కంపల్సరిగా నిందుటే ఏనా కిత్తిదే ఏనా కిత్తిదే ప్రార్థన కిత్తిదే నిందుటే మీరు బరజాంతరే మీ డొక్రాంతుల కలహ ప్రార్థన కిత్తిదే. ఇంతకుముందు జీటీఎల్ లీడర్లో ఉన్నప్పుడు జీటీఏలో మీటింగ్ పెట్టినా ఏ మీటింగ్ పెట్టినా నేను అందరికన్నా పెద్దవాడిని కదా, మరి ఎన్ని వచనాలు బైబిల్ చదివారు అంటే నేను అందరికన్నా పెద్దవాడిని కదా, ఎక్కే చెప్పాలి అని ఉద్దేశించి నేను ఎక్కువగా చదువుకొని వెళ్ళేవాడిని. మిగతా రోజుల్లో తక్కువ తక్కువ చదివినా వెళ్ళే రోజు అయినా ఎక్కువగా చదివేసి వెళ్ళాలి. చిన్నరావు ఎన్ని అక్షరాలు చదివావు? ఐదన్నా. చౌబీస్ ఎన్ని ఐదు చదివావు? ఆరన్నా. కావేసు ఎన్ని ఐదు చదివే? మూడన్నా. అంటే జాన్వేస్లీ నువ్వు ఎన్ని అధ్యాయాలు చదివావు? పది అధ్యాయాలు. చూసారా? అంటే ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, ఎంతమంది కుటుంబము ప్రార్థన చేస్తున్నారు అంటే ఎవ్వరు కూడా చేతులు ఎత్తకపోతే మీరు ఎంత హీన స్థితిలో దిగజారిపోయారు అనే అర్థం. ఎంతమంది మీ పిల్లల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు, చేతులు ఎత్తండి అంటే ఇద్దరు ముగ్గురు, వందల మందిలో ఇద్దరు ముగ్గురు ఎత్తితే వారు ఎంత గొప్పవాళ్ళు కదా. అందుకోసము మనం దేవుని బిడ్డలు ఎప్పుడైతే ఏర్పరచబడేమో అప్పటి నుండి నువ్వు రక్షింపబడిన నీ జీవితంలో ప్రార్థన, దేవుని వాక్యం, వాక్యము, ప్రార్థన, ఈ రెండు కూడా మన జీవితంలో లేకపోతే ఎన్ని రోజులు నువ్వు చర్చికి వచ్చి వాక్యం వింటావు చెప్పండి? వాక్యం వినాలి, వాక్యాన్ని అనుసరించాలి. అంటే ఈ రోజు నుండి అన్న మన జీవితంలో మార్చుకుందాం. ప్రార్థన జీవితం లేకపోతే మన మాటలు మారదు, చూసే చూపులు మారదు, నడిచే నడక మారదు, మన బ్రతికే మారదు. ఎందుకు మారదంటే దేవుని వాక్యము వింటాము, విడిచిపెట్టేస్తాం, వింటాము, విడిచిపెట్టేస్తాం. దయచేసి ప్రార్థన అంటేనే గొప్ప ఆయుధం వంటిది. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది యుద్ధం నుండి వారు విజయం పొందుకున్నారంటే గల కారణం ఏంటి చెప్పండి? చెప్పండి ఒకసారి. మరి మా జీవితంలో ప్రార్థన జీవితమే లేకపోతే మనం ఏమి సాధించగలము చెప్పండి? ఏమి సాధించుకోలేము. ప్రార్థన అనేది కంపల్సరిగా మన జీవితంలో ఉండాలి. భోజనము, మధ్యాహ్నం భోజనము ఒంటి గంటకి రెండు గంటలకు తినే భోజనము ఉదయం తొమ్మిది గంటలకు తింటే ఎలాగుంటుందో ఒకసారి ఆలోచన చేయండి. మధ్యాహ్నము ఒంటి రెండు గంటలకు తినే భోజనము సాయంత్రం ఆరు గంటలకు తింటే ఎలాగుంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ప్రార్థన నీవు పెట్టుకున్న అల్లారము కాదు, నీ హృదయమే అల్లారముగా మార్చబడాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎప్పుడైనా నీకు అనుకూల సమయంలో నీవు ఆ లేచి ఆ నీవు ప్రార్థన చేసే ఆ బిడ్డగా నువ్వు ఎదగాలి. ప్రార్థన చేసే ఆ తల్లిదండ్రులుగా ఉండాలనేదే దేవుని యొక్క ప్రణాళిక. అబ్రాహము ఇస్మాయేలు గొప్పవాడుగా అవ్వాలి అనే ఒక ఆలోచనతో దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థన చేశాడు. అబ్రాహం చేసిన ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. ఆయనని నేను అభివృద్ధి ఆ చేస్తాను, ఆయన ఒక సంతానముని నేను విస్తారింపజేస్తాను, ఆయనకి పుట్టబోయే ఆ బిడ్డలు ఎవరంటే పన్నెండు మంది రాజులట. చూడండి, తల్లిదండ్రులు మన పిల్లల కొరకు ప్రార్థన చేస్తే మన పిల్లలు గొప్ప రాజులుగా అయితే నీవు ఎంత సంతోషిస్తావు? ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజు నుండి నా పిల్లలు గొప్ప రాజులుగా నేను చూడాలి అని ఒక ఆలోచన మీకు అందరికీ దేవుడు ఇవ్వాలనేసి నేను మనస్ఫూర్తిగా ఆ దేవుని యొక్క మాటల్ని చెప్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.